రహస్య మంత్ర సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున దుర్గాదేవి అమ్మవారి మంత్ర సాధన చేయు విధి విధానాలు ఈ వీడియోలో తెలియపరచడం జరుగుతుంది. ఈ మంత్ర సాధనను సాధకులు గురు పర్యవేక్షణలో కేవలము తొమ్మిది రోజుల్లోనే సిద్ధి చేసుకోవచ్చు. ఈ సాధన యొక్క సిద్ధి ద్వారా సాధకుడికి కలిగే లాభాలేమిటో ముందుగా తెలుసుకుందాము. సాధకుడు ఈ మంత్ర సాధనను సిద్ధి చేసుకున్నట్లయితే సాధకుడికి ఇంట్లో శుభకార్యాలు జరగడము మరియు పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు జరగడము, ఉద్యోగ ప్రాప్తి జరగడము మరియు ఇంట్లో మాటి మాటికి ఆరోగ్య సమస్యలు వస్తున్నట్లయితే ఈ సాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి రావు. మరియు ఈ మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి నవదుర్గాదేవి అమ్మవార్ల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, అష్టదిక్పాలకుల ఆశీర్వాదం లభిస్తుంది, నవగ్రహ దేవతల ఆశీర్వాదం లభిస్తుంది మరియు త్రిదేవుల ఆశీర్వాదం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఎందుకంటే దుర్గాదేవి అమ్మవారు స్వయంభూ సాక్షాత్తు ఆదిపరాశక్తి స్వరూపిణి కనుక ఈ అమ్మవారి సిద్ధి ద్వారా మీకు ఖచ్చితంగా సకల దేవీ దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. మీ కులదేవీ దేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు, పితృదేవీ దేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు మరియు మీరు చేసే ప్రతి కార్యంలో కూడా విజయాన్ని సాధించే విధంగా మీరు మారడం జరుగుతుంది. ఈ యొక్క మంత్ర సాధన చాలా సులభంగా చేసుకోవచ్చు గురు పర్యవేక్షణలో. మీరు నవరాత్రుల్లో అయితే తొమ్మిది రోజుల అనుష్ఠానం అనేది చేసుకోవచ్చు. సాధారణమైన రోజుల్లో అయితే పౌర్ణమి రోజున ప్రారంభించి ఇరవై ఒక రోజుల అనుష్ఠానం అనేది చేసుకోవచ్చు. ఈ యొక్క మంత్ర సాధన చేయు విధానం ఈ ప్రకారంగా ఉంటుంది. ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సాధనను సాధకుడు పౌర్ణమి రోజున ప్రారంభించినట్లయితే ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. నవరాత్రుల్లో ప్రారంభించినట్లయితే తొమ్మిది రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధన తూర్పు దిశ వైపున ఎరుపు రంగు ఆసనాన్ని పరుచుకొని ఎరుపు రంగు వస్త్రాలను ధారణ చేసి చేయవలసి ఉంటుంది. సాధకుడు రాత్రి పది గంటల సమయంలో ఈ యొక్క మంత్ర సాధన చేయాలి. ఈ సాధనలో సాధకుడు తన ఎదురుగా ఒక పీఠాన్ని పెట్టి ఆ పీఠం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని ముందుగా పరవాలి. పరిచిన తర్వాత చక్కగా స్వాస్తికం అనేది అక్షింతలతో దించాలి. ఈ ప్రకారంగా దించిన తర్వాత అమ్మవారికి సంబంధించిన, అంటే దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన ప్రాణప్రతిష్ఠ చేయబడిన సిద్ధి విగ్రహాన్ని పీఠం పైన ప్రతిష్టాపన చేసి అమ్మవారికి పంచోపచార పూజలు చేయాలి. పంచోపచార పూజలు అంటే అమ్మవారికి ఎదురుగా ఒక మట్టి దీపం పెట్టి మట్టి దీపంలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని ప్రజ్వలితం చేయాలి. దీపం యొక్క దిశ మీ వైపున ఉండాలి. తర్వాత అమ్మవారికి ధూపం అనేది సమర్పితం చెయ్యాలి. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా ఎరుపు రంగు పువ్వులను సమర్పితం చేసుకోవాలి. గులాబీ అత్తరును సమర్పితం చేసుకోవాలి. మరియు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పితం చేసుకోవాలి. ఈ తాంబూలంలో అమ్మవారికి ఒకవేళ మీ పెట్టగలిగే స్థాయి ఉన్నట్లయితే అమ్మవారికి ఒక పట్టు చీర ఎరుపు రంగుది మరియు ఎరుపు రంగు గాజులు ఒక డజను పెట్టాలి. మరియు అమ్మవారికి గౌరీ సామాగ్రి పెట్టాలి. ఒక కుడక, బెల్లము మరియు అమ్మవారికి ఒక ఐదు లవంగాలు, ఐదు ఇలాచీలు అదే తాంబూలంలో పెట్టాలి. ఒక కొబ్బరికాయ, చునరి, పసుపు, కుంకుమ, గంధం అనేది ఒక తాంబూలంలో పెట్టేసి అమ్మవారికి సమర్పితం చేయాలి. నైవేద్య రూపంలో అమ్మవారికి పదకొండు రకాల మిఠాయిలను సమర్పితం చేసుకోవాలి. ఒక స్వీట్ పాన్ కూడా పెట్టాలి. ఆఖరి రోజు మీరు హోమం చేస్తారు కదా, ఆ సమయంలో పూర్ణాహుతి సమయంలో ఈ స్వీట్ పాన్ను కూడా ఆ యొక్క హోమగుండంలో వేసేయాలి. ఈ యొక్క సాధన అనేది రాత్రి సమయంలో చేయవలసి ఉంటుంది. సమయ పాలన ఖచ్చితంగా ఉండాలి. ఒకరోజు ఐదు గంటలకి, ఒకరోజు తొమ్మిది గంటలకి, మరో రోజు పది గంటలకి అలా చేయకూడదు. సాధన ఖండితమవుతుంది. మీరు ఖచ్చితంగా మొదటి రోజు తొమ్మిది గంటలకు చేసినట్లయితే తొమ్మిది రోజులు కూడా తొమ్మిది గంటలకే జపాన్ని ప్రారంభించాలి. జప విధానం ఈ ప్రకారంగా ఉంటుంది. ఇందులో చక్కగా మీరు ఎర్రచందన మాలను వినియోగించాలి. ప్రాణప్రతిష్ఠ చేయబడింది. ఈ యొక్క మాల ద్వారా ముందు మీరు ఓం గంగణపతయే నమః ఒక మాల, తర్వాత ఓం నమః శివాయ ఒక మాల, ఆ తర్వాత గురుమంత్రం అనేది ఒక మాల జపించి మూల మంత్రాన్ని మీరు జపించాలి. ఇందులో మీకు రెండు మంత్రాలు ఉంటాయి. ఒకటి వైదిక మంత్రం ఉంటుంది, మరొకటి శాబరి మంత్రం ఉంటుంది. ఈ రెండు మంత్రాలను కూడా మీరు చక్కగా మూడు మూడు మాలలు జపించాలి, గుర్తుపెట్టుకోండి. అయితే గురుమంత్ర సిద్ధి ఉన్న వాళ్లకు ఈ సాధన తొందరగా సిద్ధిస్తుంది. గురుమంత్ర సిద్ధి లేని వారు గురుమంత్ర సాధన చేయాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఆదిపరాశక్తి అమ్మవారిది అంటే ఈ దుర్గాదేవి అమ్మవారి సాధన ఎవరైతే చేయాలనుకుంటారో వారు మమ్మల్ని సంప్రదించండి.
ఈ సాధన ఇంకా అద్భుతంగా ఏ ప్రకారంగా చేయవచ్చు మరియు ఈ సాధనలో వినియోగించే సిద్ధి సామాగ్రి అమ్మవారి ప్రాణప్రతిష్ఠ కలిగిన విగ్రహం కావచ్చు, అమ్మవారి జపమాల కావచ్చు, అమ్మవారి ఆసనం కావచ్చు, చక్కగా మీకు ప్రాణప్రతిష్ఠ చేసి సిద్ధి చేసి అందించడం జరుగుతుంది. ఈ యొక్క మంత్ర సాధన ద్వారా మీ జీవితంలో అద్భుతమైన ఎదుగుదల అనేది కూడా జరుగుతుంది. మరియు మీకు శత్రుబాధ అనేది కూడా ఉండదు. దుర్గాదేవి సాక్షాత్తు మహిషాసుర మర్దిని కాబట్టి ఎవరైతే మీ జీవితంలో అనవసరంగా వచ్చి మిమ్మల్ని కానీ మీ యొక్క కుటుంబీకులను కానీ నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారో, మిమ్మల్ని సమస్యలకు గురి చేస్తూ ఉంటారో, అలాగే మీ కుటుంబీకులను కూడా ఇబ్బంది పెడుతుంటారో వారందరినీ కూడా అమ్మవారు మీ జీవితం నుంచి దూరం చేసి మీ ఇంటికి రక్షణను అందించి మీ యొక్క జీవితాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది, సుఖవంతం చేయడం జరుగుతుంది, ఐశ్వర్యవంతం చేయడం జరుగుతుంది, ధనధాన్య సమృద్ధిని మీకు ప్రసాదించడం జరుగుతుంది. ఈ అమ్మవారి సాధనలో వినియోగించే నైవేద్యాలు ఏవైతే ఉంటాయో అవి ఇంట్లో సభ్యులు స్వీకరించవచ్చు ప్రసాదంలాగా మరుసటి రోజు, లేదా పశుపక్షాదులకు వేయవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ అనుష్ఠానంలో మీరు ఒక కలశాన్ని కూడా ప్రతిష్టాపన చేయవలసి ఉంటుంది. కలశ స్థాపన ఏ ప్రకారంగా చేయాలి ఈ సాధనలో అనేది ఎవరైనా ఆసక్తిగా సాధకులు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఆ విషయాలను కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. మరియు ఈ సాధన ఆఖరి రోజు ఒక మాల హోమం చేయడం జరుగుతుంది. ఆ హోమం విధి విధానాలను కూడా మీకు మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే వివరించడం జరుగుతుంది. అనుష్ఠానమైన మరుసటి రోజు ఈ యొక్క సాధనలో వినియోగించిన సామాగ్రి అంటే సిద్ధి విగ్రహము, జపమాల, ఆసనము వదిలేసి మీరు మిగతా సామాగ్రిని మొత్తం కూడా మూటలాగా కట్టి ఎర్రబట్టలో చక్కగా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే మీరు స్వచ్ఛమైన నీటిలో అంటే ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఈ ప్రకారంగా మీరు చేసినట్లయితే సాధన సంపూర్ణమవుతుంది. ఈ సాధనలో మీకు కలలో పులి కానీ సింహం కానీ కనిపించడము, మీరు నిద్రపోయిన సమయంలో అకస్మాత్తుగా మీ చెవిలో సింహం కానీ పులి కానీ గర్జించినట్టు శబ్దం రావడం, మీరు ఉలిక్కిపడి లేవడము, దాంతోపాటుగా మిమ్మల్ని పులి వెంబడిస్తున్నట్టు కల రావడము, అలాగే సాక్షాత్తు అమ్మవారు అసురులను సంహారం చేస్తున్నట్టు మీకు కలలో దర్శనమివ్వడము, సాక్షాత్తు అమ్మవారు మీకు కలలో కనిపించడము ఇలాంటి అనుభవాలు కలుగుతాయి. దాంతోపాటుగా ఈ సాధన చేస్తున్నప్పుడు శరీరం వేడెక్కడము ఇలాంటి అనుభవాలు కలుగుతాయి. కొంతమందికి సిగం వచ్చే వాళ్లకు ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు కాస్త శరీరము ఊగడం అనేది జరుగుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సాధనతో పాటు, అంటే దుర్గాదేవి అమ్మవారి సాధనతో పాటు ఎవరైనా సాధకులు దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన సిగం మంత్రాన్ని, అంటే దుర్గాదేవి అమ్మవారి సిగం మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రాన్ని కూడా ఎవరైనా జపించి సిద్ధి చేసుకోవాలి అనుకుంటే వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. ఆ సాధనకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. జై మా కాళీ.